హనుమాన్ జయంతిని పురస్కరించుకొని తిరుపతి జిల్లా కోట పట్టణంలో శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. కోటలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రత్యేక పూజల అనంతరం హనుమంతుని చిత్రపటానికి ప్రత్యేకంగా పూలతో అలంకరించిన రథంపై పెట్టి శోభాయాత్రను ప్రారంభించారు. ఈ శోభాయాత్రను దేవస్థానం ధర్మకర్త కొడవలూరు సుబ్బారెడ్డితో పాటు ఆలయ ఇన్ఛార్జ్ మంగాపురం రమేష్ బాబు జెండా ఊపి ప్రారంభించారు. ఆలయం వద్ద మోటార్ బైక్లతో భారీగా ప్రారంభమైన ఈ శోభాయాత్ర గాంధీ బొమ్మ మీదుగా శ్రీ కోటమ్మ తల్లి ఆలయం మీదుగా కోట పంచాయతీలోని అన్ని ప్రాంతాలలో సాగింది. హనుమాన్ భక్తులు జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్ అంటూ కాషాయ జెండాలు చేతపట్టుకుని నినాదాలు చేస్తూ ముందుకు కదిలారు. దీంతో ఒక్కసారిగా కోట పట్టణం కాషాయం రంగును పులుముకుంది. అనంతరం సాయంత్రం ఆలయ అర్చకులు ఆనంద్ బాబు, ప్రసాద్ బాబు వేద మంత్రాల నడుమ స్వామివారిని తమలపాకులతో అలంకరించి ఆలయ ధర్మకర్త కొడవలూరు సుబ్బారెడ్డి, శైలజమ్మ దంపతులు వారి కుటుంబ సభ్యుల గోత్రనామాలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి పల్లకిని ప్రత్యేకంగా అలంకరించి అందులో ఉంచిన హనుమాన్ ప్రతిమను ఆలయం చుట్టూ ఊరేగింపుగా పల్లకి సేవ చేశారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరైన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ నిర్వాహకులు భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ముందు ఆ బండి పోవాలా, దాని వెనక మనం పోవాలనుకుంది.
అందరూ కూడా సాయంత్రం కూడా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని శ్రీ వీరాంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు అందరం కూడా ఒక 13 సార్లు నామం చెప్ప. రామభక్త హనుమాన్కి జై, బజరంగ్ బలీకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బజరంగ్ బలి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజ నమః.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కేశవాయ నమః. నారాయణ మాధవ గోవింద మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ శ్రీ కృష్ణాయ నమః. విశ్వావశాఖమాసే పక్షే దశమ్యాయాం పూర్వాభాద్రా నక్షత్రయుక్త బృహస్పతివాసరయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ సందేశ ధర్మపత్నానాం మాన్శ్రీనాం హనుమజ్జయంతి పర్వదివసే ప్రతి సంవత్సరే యథా భాగేన ప్రాతఃసమయే పూజానంతరం యథా భాగేన సాయం సమయే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ.
మార్చుకోవాలి సార్, మార్చుకోవాలి.
శ్రీరామ జయ రామ
సార్ వంద ఏడు.
అమ్మా.
చట్నీ.